ఇరవై రెండవ తేదీన ప్రాణప్రతిష్ఠ జరిగే విగ్రహాన్ని చూడటానికి కొన్ని కోట్ల జనం ప్రపంచవ్యాప్తంగా అయోధ్యకు చేరుకుంటున్నారు. మరి ఆ విగ్రహం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ విగ్రహం ఎవరు చెక్కారు? ఇంతకీ అక్కడ ప్రాణప్రతిష్ఠను పొందుతున్న, ప్రాణప్రతిష్ఠ చేయబడుతున్న విగ్రహాన్ని ఎవరు ఎవరు చెక్కారు? ఎలా వచ్చింది? ఇంత పెద్ద రామాలయంలో ఆ విగ్రహం అక్కడ నెలకొల్పే అదృష్టం ఎవరికి కలిపింది అని మనం చూస్తే దీని వెనకాల ఒక శిల్పి ఉన్నాడు. అతనే అరుణ్ యోగిరాజ్. ఇతని గురించి తప్పకుండా తెలుసుకోవాల్సింది. Arun Yogiraj is very very interesting sculptor, అద్భుతమైన శిల్పి. ఈయన కుటుంబంలో దాదాపు ఐదు తరాలుగా అందరూ శిల్పులే, అందరూ శిల్పులే. కానీ ఈయన తరం ఏం చేసిందంటే, చూడండి నేను చెప్తున్నాను, విజువలైజేషన్ కానీ మేనిఫెస్ట్ చేసేలా ఎలా చేస్తుందో ఇది పెద్ద ఉదాహరణ. పాపం ఈయన జనరేషన్కి వచ్చేసరికి శిల్పకారులుగా ఇంకేం స్థిరపడతాం, నాలుగు జనరేషన్స్ ఉన్నాయి కదా అని లోపల అతనికి ఎంత కోరికున్నా చదువుకోవాలని వెళ్ళాడు. ఎంబీఏ పూర్తి చేశాడు. ఎంబీఏ చేసి ఎంబీఏ పూర్తి చేసిన తర్వాత జాబ్ కూడా చేశాడు. ఒక కంపెనీలో హెచ్ఆర్గా చేశాడు అరుణ్ యోగిరాజ్. కానీ అరుణ్ యోగిరాజ్ గొప్పతనం ఇంకా ఎవరికి తెలియదు. ఆయన చెక్కిన శిల్పాలు ఎంత అద్భుతమైనవంటే జీవం ఉట్టిపడేలా, భక్తి తత్వం చూస్తూనే రెండు చేతులు ఎత్తి మొక్కాలని అనిపించే గొప్ప భక్తి భావన ఆయన చేసిన విగ్రహాల్లో కనిపిస్తుంది. ఇక్కడ కేదార్నాథ్లో పన్నెండు అగ్రు పన్నెండు అడుగుల స్వామి శంకరాచార్య విగ్రహాన్ని ఆయనే చెక్కాడు. తర్వాత ఇది చెక్కుతూ ఉండగా అతనిలో ఉన్న కళ, అతనిలో ఐదు సం ఐదు జనరేషన్స్లో ఉన్న లోపల ఉన్న అద్భుతమైన కళ అది అలాగే బయటపడుతూ వచ్చింది. ఎంత వద్దనుకున్నా జాబు చేయలేకపోయాడు, జాబును కాన్సన్ట్రేట్ చేయలేకపోయాడు. ఈ కళను ఎంత వద్దనుకున్నా ఆ కళ అతన్ని లాగింది. వచ్చి ఆయన విగ్రహాలు చెక్కడం మొదలుపెట్టాడు. ప్రధానమంత్రి స్వయంగా ఈయన ఢిల్లీలో నెలకొల్పిన ముప్పై అడుగుల సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని మెచ్చుకుంటూ ఆయన చాలా అభినందించాడు. అలాంటి అరుణ్ యోగిరాజ్ రామ్లల్లా లేదా బాలరాముడు అని చెప్పబడే విగ్రహాన్ని చెక్కింది ఆయన. చాలా యంగ్ ఏజ్లో ఆయన విగ్రహాన్ని చెక్కి సెలెక్ట్ చేశారు. కానీ ఈయనకేమైనా కాంట్రాక్ట్ ఇచ్చారనుకుంటే పొరపాటే నారాజు. ఇతనికి కాంపిటీషన్ ఉంది. ఇదే కర్ణాటక నుంచి ఇంకో ప్రధానమైన శిల్పి, రాజస్థాన్ మార్బుల్ స్టోన్స్లో శిల్పాలు చెక్కే ఇంకో శిల్పికి, ముగ్గురు ప్రధానమైన శిల్పులకు ఈ బాధ్యతను అప్పచెప్పింది ప్రభుత్వం. ఎలా ఉండాలంటే బాలరాముడు కావాలి అని అడిగింది. బాలరాముడు ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు. చూడండి, అరుణ్ యోగిరాజ్ బాలరాముడు ఇలా ఉండొచ్చు, ఇదన్నీ ఊహలు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ ఊహ? ఎక్కడా మనకు చరిత్రలో లేదు బాలరాముడు ఎలా ఉంటాడనే వర్ణన.
అలాగే బాలరాముడు ఇలా ఉంటాడని ఎక్కడ కథల్లో లేదు. బొమ్మలు మనకి ఎక్కడ కనిపించినా రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయుడు ఉంటారు తప్ప ఎక్కడ బాలరాముడు లేదు. బాలరాముడిని మీరు చెక్కాలని అన్నారు. కొంతమంది ఇలా ఊహించారు, కొంతమంది ఇలా ఊహించారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
విజువల్.
కేవలం విజువల్, అద్భుతమైన విజువలైజేషన్ ద్వారా రాముడి చరిత్రను చదివితే ఒక్కసారి కళ్ళు మూసుకొని అతని చరిత్రను తిరిగేసి ఐదేళ్లలో ఎలా ఉంటాడు అన్న తట్టిన ఊహకు ప్రతిరూపాలు ఇవన్నీ. ఇలాంటి బాలరాముడి విగ్రహాన్ని ఎలాగైనా సరే ఒక రూపం ఇవ్వాలని ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. ఇన్ని ప్రయత్నాలు అందరూ ఎంత మెచ్చుకున్నా కమిటీ మాత్రం చివరికి మూడు విగ్రహాల్ని ఎన్నుకోవాలని నిర్ణయించింది. ఒకటి రాజస్థాన్ నుంచి, రెండు కర్ణాటక నుంచి. ఈ రెండు కర్ణాటక నుంచి వచ్చినవి నల్లశిల నుంచి చెక్కినవి, రాజస్థాన్ నుంచేమో మార్బుల్ స్టోన్ చెక్కినవి. ఈ మూడింటి మీద పోటీ పెడితే చివరికి అరుణ్ యోగిరాజ్ ఎన్నికయ్యాడు.
Really hats off to him sir.
Arun Yogiraj
నిజంగా nation మొత్తం సరే సెల్యూట్ చేయాల్సిందే.
సెల్యూట్ చేయాల్సిన
ఇది చరిత్ర, ప్రతి జనరేషన్కి ఇంకా ఆ బాలరాముడి విగ్రహం తప్ప
చరిత్ర. అవును,
ఇంకొకళ్ళు చూడలేం మనం.
మొదటిసారిగా బాలరాముణ్ణి చరిత్రకు అందించిన ఘనత ఆయనకు దక్కింది.